చూడే బయట.
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం.
ఫుల్ రావాలన్నా.
వర్ధిల్లాలి పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే.
ఓకే.
ఎంపీ ఎలక్షన్లో
మా ఆత్మీయుడు, మా మిత్రుడు, మా సోదరుడు, మాజీ కౌన్సిలర్, జిల్లా మత్స్యశాఖ సహకార సంఘ చైర్మన్ భైరబోయిన శ్రీనివాస్ గారు పెద్ద ఎత్తున దాదాపుగా 300 మంది తన కార్యకర్తలతోటి, వార్డు అధ్యక్షుడు రాజు గారు, మిగిలిన ముఖ్య నాయకులందరితోటి ఈరోజు పెద్ద ఎత్తున బీఆర్ఎస్కు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి, వారి మిత్ర బృందం అందరికీ కూడా ప్రత్యేకంగా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, గతంలో 10 సంవత్సరాల పాటు ఆనాడు నా దగ్గర శ్రీనివాస్ గారు పనిచేయటం, ఆనాడు మేమందరం కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న సందర్భంగా నా నాయకత్వంలో వారు కౌన్సిలర్గా ఎదగటం, ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ముఖ్యంగా ఆ ప్రాంతానికి తనదైన శైలిలో సేవ చేస్తూ, ముఖ్యంగా ముదిరాజ్ సంఘానికి కూడా ఎనలేని సేవ చేసి ఈరోజు జిల్లా స్థాయిలో కూడా ఎదగటం మరొక మంచి శుభసూచకం. మరి అలాంటి మంచి నాయకుడు ఈరోజు ఘర్ వాపసీ లాగా మరి బీఆర్ఎస్కు రాజీనామా చేసి మరి ఒకసారి నా నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేయడానికి మరి వచ్చినందుకు వారిని, వారితో వచ్చిన వారందరినీ కూడా అభినందిస్తూ, ముఖ్యంగా చింతల చెరువులో గతంలో కూడా ఆ ప్రాంతాన్ని మేము ఏ ఆపద వస్తే కూడా మరి ఎల్లవేళలా వాళ్ళకి అందుబాటులో ఉంటూ మరి వాళ్ళకి సేవలు అందించడం జరిగింది. ఈరోజు కూడా వారందరికీ కూడా ఒక మాట ఇస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ రేపు ఆ వార్డును దత్తత తీసుకొని ముఖ్యంగా పేదలందరికీ ఇండ్లు కట్టియటం కానివ్వండి, ఇక్కడ పెన్షన్లు కానీ రేషన్ కార్డులు కానివ్వండి, అక్కడ ఎక్కువ మరి వ్యవసాయ ఆధారిత లేబర్ ఉండటం కూడా జరిగింది. వాళ్ళ కాలనీలో ఉన్న సీసీ రోడ్లు కానీ కాలువల నిర్మాణం కానివ్వండి, అన్నీ కూడా ఆ గ్రామాన్ని, ఆ వార్డును దత్తత తీసుకొని వాళ్ళందరికీ కూడా అన్ని సౌకర్యాలు కాంగ్రెస్ పార్టీలో ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేస్తూ, మరి రేపు శ్రీనివాస్ గారి నాయకత్వంలో రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి పెద్ద ఎత్తున ఓట్లు వచ్చే విధంగా, మరి ఇక్కడ రఘువీరారెడ్డి గారికి సూర్యాపేటలో పెద్ద ఎత్తున మెజార్టీ వచ్చే విధంగా, తద్వారా మా నాయకుడు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసే విధంగా మనం అందరం కూడా కష్టపడి పనిచేయాలని తెలియజేస్తూ, మరి ఈనాడు మరి భైరబోయిన శ్రీనివాస్ గారు కాంగ్రెస్ పార్టీలో వస్తున్న సందర్భంగా మరి వారికి వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రత్యేకంగా ఆయనతోటి వచ్చిన అందరు నాయకులు, ముఖ్యంగా వడ్డెర సంఘం నాయకులు ఉన్నారు, ఎస్సీ సంఘం నాయకులు ఉన్నారు, ముదిరాజ్ సంఘం నాయకులు ఉన్నారు, ముఖ్యంగా మా మహిళా సోదరీమణులు కూడా పెద్ద ఎత్తున వచ్చారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.